కువైట్లో 20 సంవత్సరాలకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. చెప్పిన సమయం కంటే ముందుగానే మీ ఇంటికి భద్రంగా మీ యొక్క వస్తువులను చేరుస్తారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. అలాగే ప్యాకింగ్ ఫ్రీ. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని వేల మంది ప్రవాసుల పైన కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఈ కేసులు నమోదు చేసేవారు ఎవరంటే కానీ ఇన్సూరెన్స్ కంపెనీలు, కారు ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవైతే కువైట్లోని వేల మంది ప్రవాస డ్రైవర్ల పైన కేసులు నమోదు చేస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే ఎవరైనా సరే కానీ రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు కారుకైతే ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ యొక్క ఇన్సూరెన్స్ ద్వారా డబ్బులు చెల్లిస్తారనమాట. దానికి చూసుకుంటే పాత కేసులనైతే ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలు తిరగదోడుతూ ఉన్నాయన్నమాట. తాజాగా ఒక కువైట్లోని ఒక ప్రవాసుడైతే కానీ 2025 సెప్టెంబర్ నెలలో నా పైన ఒక ఇన్సూరెన్స్ కంపెనీ 800 దినార్ల కేసు నమోదు చేసింది. ఎందుకంటే కానీ 2022వ సంవత్సరంలో ఫాహిల్లో ఒక రోడ్డు ప్రమాదానికి గురయ్యాను. నా ముందు ఉన్న రెండు కార్లు ఢీకొనడంతో, అది నా తప్పు కాదు, ఆ రెండు కార్లు ఢీకొనడంతో నేను కూడా వెళ్ళి వెనకాలైతే ఢీకొనడం జరిగింది. స్వల్పంగా అయితే కారు డ్యామేజ్ అయ్యింది. అప్పుడు మాత్రం కారు ఇన్సూరెన్స్ కంపెనీ ఇన్సూరెన్స్కు సంబంధించిన డబ్బులు అయితే చెల్లించిందనమాట. కానీ ఇప్పుడు నా పైన 800 దినార్లు చెల్లించాలని చెప్పేసి గత సెప్టెంబర్ నెలలో నా పైన కేసు నమోదయ్యింది. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే కానీ కారు ఇన్సూరెన్స్ కంపెనీ కారుకు పరిహారం చెల్లించడం, దీనికి బదులుగా బీమా కంపెనీ కస్టమర్ నుంచి ఏటా స్థిరమైన రుసుమును వసూలు చేస్తూ ఉంది. పరిహారం అందించడానికి ప్రమాదానికి కారణమైన వ్యక్తి నుంచి పరిహారం ఎలా క్లెయిమ్ చేస్తారు? దీని అర్థం బీమా కంపెనీలు ప్రతిదానం నుంచి లాభం పొందుతూ ఉన్నాయి కదా. చాలా మంది ప్రవాసుల జీతం 75 దినార్లు 100 దినార్ల మధ్య ఉంటూ ఉంది. వాళ్ళు 2000 దినార్ల నష్టపరిహారం చెల్లించాలంటే వాళ్ళకు సాధ్యమవుతుందా అని చెప్పేసి ప్రశ్నించడం జరిగిందనమాట. అలాగే మనం వివరాల్లోకి వెళితే కానీ స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైనా రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ముందుగా కార్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో రోడ్డు ప్రమాదం జరిగింది కాబట్టి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేసి డబ్బులు అయితే ఇచ్చేస్తాయన్నమాట. డబ్బు ఇచ్చిన తర్వాత చట్ట ప్రకారం కారు ఇన్సూరెన్స్ కంపెనీలు ఆ యొక్క డ్రైవర్ తప్పు ఉంటే కానీ ఆ యొక్క డ్రైవర్ పైన మళ్ళా కోర్టుకు వెళ్ళి దావా వేసి ఆ యొక్క డబ్బును తిరిగి వసూలు చేసుకునే వెసులుబాటు కువైట్ చట్టాల ప్రకారం ఉందన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో కారు ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది కదా, మాకేమి ఏదైనా రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు, కారు ఇన్సూరెన్స్ కంపెనీ కట్టుకుంటుంది కదా అంటే కానీ మీ తప్పు లేనప్పుడు మాత్రమే కారు ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు చెల్లిస్తూ ఉంది. మీ యొక్క తప్పు ఉంటే కానీ మొదటగా మీకు క్లెయిమ్ డబ్బు ఇచ్చేసినా సరే కానీ తర్వాత వాళ్ళు మీ పైన కోర్టులో కేసు వేసి మళ్ళా ఆ యొక్క డబ్బుని తిరిగి వసూలు చేసుకునే అవకాశం ఉంది. ఈ యొక్క విషయాన్ని అందరూ గమనించగలరు. ఇప్పటికే వేల మంది ప్రవాస డ్రైవర్ల పైన కువైట్లో కువైటీ పౌరులు కానీ ప్రవాస డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో అందరి మీద కోర్టులో ఇన్సూరెన్స్ కంపెనీలు అయితే కేసులు వేయడం జరిగింది. దీనికి ఉదాహరణ ఒక గత సెప్టెంబర్లో ఒక ప్రవాసుడి పైన ఒక కార్ ఇన్సూరెన్స్ కంపెనీ వేసింది. కాబట్టి కువైట్ ప్రభుత్వం కూడా తక్కువ జీతాలు కలిగిన ప్రవాసుల పైన ఇలా అన్యాయంగా కార్ ఇన్సూరెన్స్ కంపెనీలు దావా వేస్తే కానీ వాళ్లకు కట్టుకోవాలంటే కానీ 10 సంవత్సరాలైనా సరే కానీ వాళ్ళ జీతాలు సరిపోవన్నమాట. మరి కువైట్ ప్రభుత్వం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.